Ambati Muralikrishna, brother of Ambati Rambabu, Ponnuru YCP ఇన్ఛార్జ్గా ఉన్న మాజీ మంత్రి సోదరుడిపై సంచలన ఆరోపణలు చేశారు టీడీపీ ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర. గుంటూరు నడిబొడ్డున నిబంధనలకు విరుద్ధంగా అంబటి మురళి భారీ అపార్ట్మెంట్లు నిర్మిస్తున్నారని ఆరోపించారు. అధికారులు కుమ్మక్కైనట్టు కనిపిస్తోందన్న ధూళిపాళ్ల ఆరోపణలతో అంబటి ప్రాజెక్టుపై దుమారం రేగుతోంది. పొన్నూరు వైసీపీ ఇన్ఛార్జ్ అంబటి మురళిపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు టీడీపీ ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర. ఎలాంటి అనుమతులు లేకుండా గుంటూరు నడిబొడ్డున బహుళ అంతస్తుల సముదాయం నిర్మిస్తున్నారన్నారు. 15 అంతస్తుల కోసం ప్లాన్ దరఖాస్తు చేశారని, ఇప్పటిదాకా కార్పొరేషన్ ఎలాంటి అనుమతి ఇవ్వలేదని అన్నారు. అయినా అక్కడ నిర్మాణం ఆగలేదన్నారు ధూళిపాళ్ల.
వైకాపా అభ్యర్థిగా పోటీ చేసిన అంబటి మురళీకృష్ణ గుంటూరు నడిబొడ్డులో green graze living, green graze అనే అపార్ట్మెంట్స్, హైరైజ్ అపార్ట్మెంట్స్ కడుతున్నాడు. ఆయన వందలాది మంది వినియోగదారుల యొక్క ప్రయోజనాలకి
ముద్ర లోన్ ద్వారా ఎటువంటి హామీ లేకుండా 20 లక్షల వరకు లోన్ పొందొచ్చు. అది ఎలాగో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
భంగం కలిగే విధంగా సరైన అనుమతులు లేకుండా గత ప్రభుత్వం తమ చెప్పు చేతల్లో ఉందని చెప్పి అడ్డగోలు నిర్మాణాలు, వాటిని వినియోగదారులకి మభ్యపెట్టి అమ్మటం అనేది గుంటూరు నడిబొడ్డులో మనం చూస్తూ ఉన్నాం. 2015లో 2 సెల్లార్లు 5 ఫ్లోర్ల కోసం మొదటిసారి ఆ బిల్డింగ్ కోసం అనుమతి తీసుకున్నారు 2015లో. అలాగే 2017లో 15 ఫ్లోర్లు 2 సెల్లార్లు ఒక స్టిల్ట్ కోసం పర్మిషన్ కోసం అప్లై చేయడం జరిగింది రివైజ్డ్ ప్లాన్ కోసం. ఇవాళ 2024 ఈ రోజు వరకు కూడా ఆ రివైజ్డ్ ప్లాన్కి అనుమతి లేదు. ఈ రోజు వరకు కూడా 3 బ్లాకులు ప్రపోజ్ చేసి దాదాపు 15 లక్షల స్క్వేర్ ఫీట్ నిర్మాణానికి పనులు శ్రీకారం చుట్టారు. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి.
5 ఫ్లోర్స్ కి రైల్వే శాఖ నుండి ఎన్ఓసీ తీసుకున్న అంబటి మురళి అక్రమంగా 15 ఫ్లోర్ల నిర్మాణాన్ని చేపట్టారని ఆరోపించారు టీడీపీ ఎమ్మెల్యే. 75 అడుగుల దూరం ఉండాలని రైల్వే నిబంధన ఉన్నా కేవలం 39 అడుగుల సెట్ బ్యాక్ మాత్రమే వదిలిపెట్టారన్నారు.
వెనకాల రైల్వే ట్రాక్ వెళ్తూ ఉంది. రైల్వే ట్రాక్ నుంచి వాళ్ళు మొదట ఏదైతే 2 ఫ్లోర్లు బేస్మెంట్లు 5 ఫ్లోర్ల కోసం, 2 సెల్లార్లు 5 ఫ్లోర్ల కోసం రైల్వే కోసం ఎన్ఓసి తీసుకున్నప్పుడు రైల్వే వాళ్ళు ఎన్ఓసి ఎలా ఇచ్చారంటే రైల్వే ట్రాక్ నుంచి 75 అడుగుల దూరం వదిలిపెట్టి కట్టమని చెప్పారు. అది దేనికి? 2 సెల్లార్లు 5 ఫ్లోర్లకి 2015లో. ఇవాళ అది 15 ఫ్లోర్లు అయింది. 15 ఫ్లోర్లు అయితే దానికి ఇంతవరకు రివైజ్డ్ ఎన్ఓసి అనేది రైల్వే నుంచి లేదు. రైల్వే ఎన్ఓసి ప్రకారం 75 అడుగుల దూరం రైల్వే ట్రాక్ నుంచి వదిలిపెట్టి కట్టడానికి ఎన్ఓసి ఇస్తే ఆయన కార్పొరేషన్లో కేవలం 39 అడుగులు సెట్ బ్యాక్ మాత్రమే వదిలికట్టినట్టు మాకున్న సమాచారం. దానిలో రైల్వే ఎన్ఓసిలో స్పష్టంగా చెప్పారు, అనుమతులకు విరుద్ధంగా గనక మీరు కడితే ఎన్ఓసి క్యాన్సిల్ చేస్తాం.